K nine news కి స్వాగతం.
నూతన అడ్మినిస్ట్రేషన్ ఆఫీసెస్ ఏదైతే ఉన్నదో ఎంపీడీఓ, ఎంఆర్ఓ, మరి అదే విధంగా ఎంపీఓ, అన్ని సముదాయాలతో కూడినటువంటి భవనాన్ని ప్రారంభోత్సవానికి, అదే విధంగా గ్రామ పంచాయతీ భవనాన్ని ప్రారంభోత్సవానికి మమ్మల్ని ఆహ్వానించినటువంటి గౌరవనీయులు పెద్దలు మన స్థానిక ఎమ్మెల్యే గారు, మాజీ స్పీకర్గా, మాజీ మంత్రిగా దాదాపుగా నలభై ఎనిమిది సంవత్సరాల వారి అనుభవం, మీ అందరితో ఉన్న అనుబంధం, మరి తప్పకుండా ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందే విధంగా మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, నమస్కారాలు. అదే విధంగా గౌరవనీయులు పెద్దలు, సోదరుడు అందరూ కూడా పండుగ చేసుకునే టైం చాలా సార్లు శ్రీనివాసరెడ్డి గారు సారు చెప్పడం జరిగింది. మా ఆడకూతురు శ్రావణ శుక్రవారం శ్రావణంలో మరి పండుగలు చేసుకుంటారు, కానీ ఇది కూడా ఒక పండుగ వాతావరణం. ఎందుకంటే నిన్నగాక మొన్ననే మనం చాలా ఊర్లలో, మండల కేంద్రాలలో మరి మన ఇందిర మహిళా శక్తి సంబరాలను చేసుకున్నాం. ఎందుకంటే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన సీఎం రేవంత్ రెడ్డి గారు మా అక్కలందరూ కూడా కోటీశ్వరాలు కావాలని వడ్డీ లేకుండా, ఎలాంటి వడ్డీ లేకుండా ఇప్పటి వరకు ఏ కోటీశ్వరునికి, ఏ పెట్టుబడిదారులకు అన్ని వేల కోట్లు ఇయ్యలే, ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు వడ్డీ లేని రుణాలు బ్యాంక్ లింకేజ్ ద్వారా మా అక్కలకు అన్న అమ్మలకు ఇప్పించడం జరిగింది. ఇవాళ ఏదన్నా ఆపత్తి ఉంటే, ఇబ్బంది ఉంటే మరి ఎవరి దుకాణం కాడికి పోయినా కూడా వాళ్ళకి వడ్డీలు చక్ర వడ్డీలు ఇస్తా ఉన్నారు. కానీ అది ఉండొద్దు, వాళ్ళు వ్యాపారాలు చేసుకోవాలి. వాళ్ళు పంట మీద కానీ, ఇందిరా మహిళా శక్తి కానీ, బస్సులో బస్సు మీద బస్సుకు ఓనర్లను కానీ, ఇట్లా ప్రతి ఒక్క బిజినెస్ మరి గవర్నమెంట్ వచ్చి రాగానే కుట్టు మిషన్ వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా, కుట్టడం తెలిసినటువంటి వాళ్ళందరికీ కూడా యూనిఫామ్స్ కూడా ఇచ్చి ముప్పై ముప్పై కోట్ల రూపాయలను మా మహిళలకు లాభం చేయడం జరిగింది. అదే కాకుండా మొన్నటి దాకా అందరికి వడ్డీ లేని రుణాల పంపిణీ కార్యక్రమం కూడా జరుగుతా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా పేదల కడుపు తడిమే ప్రభుత్వం. పేదల కడుపు నిండా తిండి తినాలి, ఉండడానికి ఇల్లు ఉండాలి, మహిళలు అభివృద్ధి ఉండాలి, మా రైతన్నలకు గిట్టుబాటు ఉండాలి, పెట్టుబడి ఉండాలి, వ్యవసాయానికి సాగునీరు ఉండాలని ఆ రోజే నెహ్రూ గారు మరి మన ప్రాంతంలో ఎస్ఆర్ఎస్పిని కూడా నిర్మించినటువంటి విషయం మీకు అందరికి తెలుసు. అదే కాకుండా మా అక్కలకు బస్సులు ఫ్రీనే కాదు, బస్సుకు ఓనర్లను చేసినాం. ప్రతి నెల ఎక్కడైతే మండల సమైక్యకు బస్సు ఇచ్చినామో ఆ సమైక్య వాళ్లకు మన ఆర్టీసీ నుంచి డెబ్బై వేల రూపాయలు మండల సమైక్యకు బస్ కిరాయి ఇస్తున్నాం. బస్ ఇప్పించి ఆ బస్సును ఆర్టీసీకి రెంట్కు పెట్టి అద్దెకు పెట్టి ఆ అద్దె డబ్బులు మళ్ళా మా మహిళా సంఘాల వాళ్ళకి ఇస్తా ఉన్నాం. అదే విధంగా రైతన్నలు కూడా ఇవాళ ఇక్కడికి వస్తుంటే చాలా పచ్చదనంగా మీరందరూ పంటలు పండించుకుంటా ఉన్నారు. ముఖ్యంగా వరి వేస్తా ఉన్నారు. వరి వేసే రైతులకు మరి ఉరి కాకూడదని చెప్పి రైతన్నలకు సన్న వడ్లకు ఐదు వందల బోనస్ కూడా ఇవ్వడం జరిగింది. అదే విధంగా ఏకకాలంలో మరి ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ కూడా చేయడం జరిగింది. అదే కాకుండా ఆ సన్న వడ్లు కొని ఎక్కడికో పోవడం ఎందుకు, ఐదు వందలు పెట్టి అదనంగా పెట్టి కొని మా అక్కలకు అన్నల కుటుంబాలు కడుపు నిండా తినాలి, కష్టపడి పని చేసుకోవాలంటే కడుపు నిండా తిండి కూడా ఉండాలని సన్న బియ్యాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా మరి మీకు అందరూ తెలుసు, గతంలో కాలనీలలో రెండు నెలలకు మూడు నెలల కరెంటు బిల్లు కట్టలేదని ఇళ్లలో కరెంటు కట్టయ్యేది. కానీ ఇప్పుడు ఆ బాధ లేదు, రెండు వందల యూనిట్ల కరెంటు కూడా ఫ్రీగా వస్తుంది. ఈరోజు బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఉంది. ఇక్కడ కూడా నిజామాబాద్ లో మరి బీజేపీ నిజాం నిజామాబాద్ పార్లమెంట్ లో ఉన్నాడు. ఇక్కడ కూడా ముగ్గురు ఎంపీ ఎమ్మెల్యేలను గెలిపించారు. కానీ ఎక్కడ ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ వస్తలేదు, సన్న బియ్యం ఎక్కడ వేరే రాష్ట్రాలలో ఇస్తలేరు వాళ్ళు. కేవలం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మా అక్కలకు వడ్డీ లేని రుణాలు, ఐదు రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ, ఫ్రీ బస్సు, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ కూడా ఇస్తా ఉన్నాం. కాబట్టి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అంటే పేదల పక్షపాత పార్టీ, పేదల పక్షం పార్టీ ప్రభుత్వం. కాబట్టి ఆలోచించండి. మా అక్కలకు అందరికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, మహిళా సంఘంలో ఉండండి. మహిళా సంఘాలు అందరి ఆలోచన ఖచ్చితంగా అందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీని దీవించండి, అండగా ఉండండి. నేను కూడా ఇక్కడ ఇన్ఛార్జ్ మినిస్టర్ గా వచ్చిన నా శాయశక్తుల ఈ యొక్క జిల్లా అభివృద్ధికి మన స్థానిక ఎమ్మెల్యే పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు, ఎంపీ షెట్కర్ గారు పెద్దలు, అదే విధంగా స్థానిక కలెక్టర్, అధికారులందరి యొక్క సహకారంతో ఈ ప్రాంతాన్ని ఇంకా అభివృద్ధి చేసుకుందాం. మీరందరూ కూడా కలిసి కట్టుగా నియోజకవర్గ అభివృద్ధికి పనిచేద్దాం. అదే విధంగా పోడు భూములది కూడా అడగడం జరిగింది. చాలా సార్లు నా దగ్గరికి మరి గిరిజనులు కానీ ఇతర సోదరులు కానీ ఇక్కడి నుంచి కూడా కలవడం జరుగుతా ఉంది. ఖచ్చితంగా మరొకసారి ట్రైబల్ అడ్వైజరీ కమిటీ ఉంటది, ఆ మీటింగ్ లో కూడా డిస్కస్ చేస్తాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సమస్య.
ఆనాడు మన ప్రభుత్వం డెబ్బై ఎనభై ఏళ్ల నుంచి కూడా పోడు భూముల మీద హక్కు లేనటువంటి అడవి బిడ్డలకు హక్కులు కల్పించాలని ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉంటది ఫారెస్ట్ యాక్ట్ చట్టం, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మేజర్ గా. కాబట్టి ఆ రోజు కూడా సోనియమ్మ గారు, మన్మోహన్ సింగ్ గారు ఆలోచించి ముఖ్యంగా అడవులలో జీవించే అడవి బిడ్డల బతుకులు మారాలని ఇంద్రవెల్లి లాంటి జరిగినటువంటి పోరాటాలను చూసి వాళ్ళు ఆ చట్టాలను తీసుకురావడం జరిగింది. భూమి మీద హక్కులు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఫారెస్ట్ అధికారులు, ఇందాక మన పెద్దలు గౌరవనీయులు శ్రీనివాస్ రెడ్డి అన్న గారు అన్నట్టుగా ఫారెస్ట్ అధికారులు కూడా కొత్తది కొట్టనీయకండి, పాతది లాక్కోకండి, కొత్త దాంట్లో పోకండి. అడవులు కూడా ఉండాలి. అడవులు ఉంటేనే కాయలు, గడ్డలు, నీరు, వర్షం అంతా వస్తది. మనకు కావలసిన కొంత పంటకు సాగు చేసుకుంటున్నాము. కాబట్టి ఫారెస్ట్ అధికారులు కూడా సంయమనంతో ఉండాలని కోరుకుంటూ, మరి మాజీ సర్పంచ్ గారు చెప్పినటువంటి స్కూల్ బిల్డింగ్ విషయంలో కూడా దాన్ని ఖచ్చితంగా ఇంప్రూవ్ చేసుకొని తొందరలోనే కంప్లీట్ చేద్దామని తెలియజేస్తూ, మీకు వచ్చినటువంటి ఇందిరమ్మ ఇల్లు ఒకవేళ పేదరికంలో ఉండి కట్టుకోలేని పరిస్థితి ఉంటే లక్ష రూపాయల వరకు కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు మీకు ఇప్పించి మళ్ళా మీకు మన గవర్నమెంట్ మీరు బేస్మెంట్ లేపిన తర్వాత బిల్ ఇస్తుంది. ఆ డబ్బులు మళ్ళీ అటు కట్టుకోవచ్చు. అంత వెసులుబాటు మనకుంది. మహిళా సంఘంలో ఉంటే ఏదైనా దురదృష్టం కొద్దీ ఎవరైనా యాక్సిడెంట్ లో చనిపోతే పది లక్షల ఇన్సూరెన్స్ ఆ కుటుంబానికి ఇస్తా ఉన్నాం. మహిళా సంఘంలో సభ్యురాలుగా ఉండి లోన్ తీసుకొని ఏదైనా అనారోగ్యంతో, జ్వరంతో వేరే రకంగా చనిపోయినా ఆ రెండు లక్షల రుణాలు మీరు తీసుకున్న డబ్బులను మాఫీ చేస్తా ఉన్నాం. ఈరోజు కష్టానికి కన్నీళ్లకు మరి ఎక్కడికి పోతారంటే మా అక్కలు కానీ అన్నలు కూడా, అరే మీ మహిళా సంఘం ఉంది కదా, అందులో ఒక లక్ష యాభై వేలు తీసుకో అనే చెప్తారు. అంతకుముందు మనం పోయి అక్కడ అడిగేది, కానీ వాళ్ళు ఎక్కడ వచ్చి అడుగుతారు. ఇప్పుడు చప్పట్లు కొట్టాలి మీరు, ఆ కొడతాంది అక్క ముందుగానే. అందుకనే ఇల్లులు కూడా రేవంత్ రెడ్డి గారు.